రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో శనివారం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి పేదలకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ ప్రజల సంక్షేమం కోసం నిరంతరం శ్రమిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి దిశగా ముందుకు సాగుతుందని తెలిపారు. ఆయన నాయకత్వం యువతకు ఆదర్శంగా ప్రేరణగా నిలుస్తుందన్నారు. శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి ఆశీస్సులు సీఎం రేవంత్ రెడ్డిపై ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కూరగాయల కొమరయ్య, పుల్లి రాంబాబు, చిలక రమేష్, కోలగిరి మస్తాన్, వంగల శ్రీనివాస్, అన్నారపు శ్రీనివాస్, పిరు మహమ్మద్, గుర్రం తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, హై హై కాంగ్రెస్.
దీపక్ వచ్చింది. ఒక నిమిషం. నేను పోయి నీకు ఏదన్నా చెప్తా, ఒక్క నిమిషం. ఓకే ఓకే చెప్పు.
తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు నల్లమల్ల పులిబిడ్డ రేవంత్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా వేములవాడ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో మాంకాలమ్మ గుడి దగ్గర పెద్ద ఎత్తున జన్మదినం జరుపుకోవడం జరిగింది. మరియు అందరికీ స్వీట్ల పంపిణీ కానీ జిలేబీ పంపిణీ చేయడం జరిగింది. పలు రకాలుగా పండ్ల పంపిణీ చేయడం జరిగింది.
ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వేములవాడ పట్టణంలోని బ్రిడ్జి వద్ద కేక్ కట్ చేసి ఘనంగా స్వీట్లు పంపిణీ చేసి జన్మదినాన్ని, అలాగే రేవంత్ రెడ్డి గారికి మరొకసారి కాంగ్రెస్ పార్టీ పక్షాన మన వేములవాడ పట్టణ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమంలో.
మన ప్రియతమ నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వేములవాడ పట్టణ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో కేక్ కటింగు మరియు పండ్ల కార్యక్రమం చేపట్టినాం. ఆయనే ఆరోగ్యంగా అన్ని రకాలుగా మంచిగా ఉండాలని, ఆయన మంచిగుంటేనే తెలంగాణ ప్రభుత్వం మంచిగా ఉంటుంది కాబట్టి ఆ భగవంతుడు ఆయనకు ఆరోగ్యంగా అన్ని రకాలుగా సహకరించాలని కోరుకుంటున్నాం.
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారి జన్మదినం పురస్కరించుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ వేములవాడ శాఖ ఆధ్వర్యంలో మరి కేక్ కట్ చేయడం జరిగింది. అదేవిధంగా పండ్లు, స్వీట్లు పంపడం జరిగింది. ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే గత జరిగిన ప్రభుత్వాలలో జరగని పేదవారికి సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి పథకాలు కావచ్చు, ఈ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు ముందుండి ప్రతి పేదవానికి సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు చేయడం నిజంగా గమనార్హం. భారతదేశంలోనే కనివిని ఎరగకుండా బీసీ కులగణన కావచ్చు, అరవై నుంచి డెబ్బై వేల ఉద్యోగాలు కావచ్చు నిరుద్యోగులకు, ఇంకా చాలా రకాలుగా పేదవారికి కరెంటు కావచ్చు, ఏదైనా సరే సంక్షేమంలో అభివృద్ధిలో ముందుంటున్నారు. అదేవిధంగా రేపు కూడా రాబోయే రోజులలో కూడా రేవంత్ రెడ్డి గారు ఆరోగ్యంతో ఉండి ఆ రైతు స్వామి ఆశీస్సులు నిండుగా ఉండి ఇంకా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ.
ఈరోజు వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యాభై ఎనిమిదవ పుట్టినరోజు సందర్భంగా పెద్ద ఎత్తున కేక్ కట్ చేసుకొని ఇక్కడ స్వీట్లు పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆయనకు ఆరోగ్యంగా ఉండాలని ఆ రాయరాజ స్వామిని, ఆ బద్దిపోచమ్మ తల్లిని వేడుకుంటున్నాం. ఎందుకంటే ఇరవై నెలలలోనే రెండు సంవత్సరాలు కాకముందు నుంచలే ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోస్తున్నాయి. ఆ శక్తిని ఇవ్వాలని ఆ రాజస్వామిని వేడుకుంటున్నాం. ఎందుకంటే ఇంకా మూడు సంవత్సరాలు మాకు పదవీ కాలం ఉన్నది. ఆ పదవీ కాలం లోపల ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తారు. ఆరు గ్యారంటీలో ఒక పింఛన్ తప్ప అన్ని గ్యారంటీలు నెరవేర్చినాం. ఒకటి తర్వాత ఒకటి నెరవేర్చుకుంటూ వస్తున్న ఈ ప్రభుత్వం అటు అప్పులు కట్టుకుంటూ ఈ ప్రజల సంక్షేమాలు అన్ని అందించుకుంటూ, ఫలాలు అందించుకుంటూ అభివృద్ధి చేసుకుంటూ వస్తున్న రేవంత్ రెడ్డి గారిని ఈరోజు hyderabad జూబ్లీహిల్స్ లో ఓడిపోతారని చెప్తున్నారు. అక్కడ మేము పోయినాం, రెండు రోజులు ఉన్నాం. ప్రజలందరూ అడిగితే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని పనులు చక్కగా సరిదిద్దుతున్నారు. అన్ని వాళ్ళు అప్పులు చేసిండ్రు, అప్పుల కుప్పగా చేసిండ్రు, దాచుకున్నారు, దోచుకున్నారు. కానీ ఈ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత అటు అప్పులు కట్టుకుంటూ ప్రజల్ని కాపాడుకుంటూ వస్తున్నాడు. కాబట్టి మేము ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో నవీన్ యాదవ్ కు ఓటేస్తామని అక్కడ ప్రజలందరూ ముక్త కంఠంతో చెప్ప చెప్పడం జరుగుతుంది. మీ మాకు ఇంకా మూడు సంవత్సరాలు ఉంది. మూడు సంవత్సరాల కాలంలో వేములవాడ దేవస్థానం డెవలప్మెంట్ కావచ్చు, వేములవాడ నియోజకవర్గం డెవలప్మెంట్ కావచ్చు, ఇక్కడ ఆదిశీల నాయకత్వంలో చకాచకా పనులు నడుస్తున్నాయి.
ఎల్ఓసీలు, సీఎం రిలీఫ్ ఫండ్లు, ఇందిరమ్మ ఇండ్లు, డబుల్ బెడ్రూమ్లు, ఐదు లక్షల జాగా ఉన్న వారికి ఐదు లక్షల రూపాయలు, ఇట్లా ఎన్నో విధాలుగా మా ఎమ్మెల్యే గారు చేసుకుంటూ పోతున్నారు. కాబట్టి ప్రజలారా, బీఆర్ఎస్ బీజేపీ మాటలు నమ్మద్దు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకుంటూ వస్తుంది. ఎలక్షన్లకు వచ్చే టైంలో ఆ పింఛన్ సుధం ఇస్తారని మా ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తున్నారు. కాబట్టి ఒక్కసారి మా పార్టీని నమ్మండి. రాబోయే రోజుల్లో ఇక్కడ మున్సిపల్ ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరు లేటినా మా నాయకుడు ఎమ్మెల్యే గారు ఆశీర్ణ గారు వారిని భారీ మేడతోనే గెలిపించాలి. కళ్ళబొల్లి మాటలు చెప్తున్నారు, జీర్ణించుకోలేక టీవీల ముందట మాట్లాడుతున్న నాయకులకు రాబోయే రోజుల్లో గట్టిగా బుద్ధి చెప్పాలని ప్రజలందరూ వేడుకుంటున్నారు. మరోసారి మా రేవంత్ రెడ్డి గారికి వేములవాడ నియోజకవర్గ ప్రజల తరఫున, మా ఆశీర్ణ తరఫున మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుస్తున్నా అందరికీ.